ఉత్కంఠకు తెర, ఎట్టకేలకు క్లారిటీ. ఎస్, తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని హైకమాండ్ డిసైడ్ చేసింది. అయితే నిన్నటి ప్రచారానికి బిగ్ చేంజ్ అన్నట్లు అద్దంకి దయాకర్ ను పక్కన పెట్టి బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ పేర్లు ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ అద్దంకి దయాకర్ పేరు మార్చడం వెనుక ఉన్న ఆంతర్యమేంటి? మహేష్ కుమార్ గౌడ్ కు కలిసొచ్చిన అంశాలేంటి?
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై టీ కాంగ్రెస్ లో ఓ యుద్ధమే జరిగింది. 10 ఏళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో ఎమ్మెల్సీ స్థానాలపై దాదాపు డజన్ మంది కాంగ్రెస్ నేతలు ఆశలు పెట్టుకున్నారు. పలువురు నేతలు ఢిల్లీ లెవెల్లో లాబీయింగ్ కూడా చేశారు. చివరికి ఎన్ఎస్యుఐ అధ్యక్షులు బల్మూరి వెంకట్, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పేర్లను ప్రకటించి ఉత్కంఠకు తెరదించింది. అయితే అద్దంకి దయాకర్కు మరోసారి కాంగ్రెస్ షాక్ ఇవ్వడం చర్చనీయాంశమవుతోంది. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి స్టార్ట్ అయిన తర్వాత కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో ముందు వరుసలో నిలిచిన వాళ్లు అద్దంకి దయాకర్, మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్. ఆ ముగ్గురిలోనూ అద్దంకి, బల్మూరి వైపు మొగ్గు చూపిన కాంగ్రెస్ అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్ ను పక్కన పెట్టింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నిన్న కూడా అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్ పేర్లను డిక్లేర్ చేసినట్లు కాంగ్రెస్ పెద్దలు కాల్ చేసినట్లు తెలిసిందే. నామినేషన్ కు సిద్ధంగా ఉండాలని కూడా ఆ ఇద్దరికి సూచించారు. అయితే అనూహ్యంగా ఆఖరి నిమిషంలో కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ కు షాక్ ఇచ్చింది హైకమాండ్. ఆయన స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ కు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇచ్చింది. కొంతమంది సీనియర్లు ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ సరైన అర్హుడని సూచించడంతోనే ఆఖరి క్షణంలో పేరు మార్చినట్లు తెలుస్తోంది. నిజానికి అద్దంకి దయాకర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించగా మరొకరికి టికెట్ ఇచ్చింది హైకమాండ్. అయితే పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. దాంతో త్యాగానికి ఫలితంగా మొదటగానే అద్దంకికి ఎమ్మెల్సీగా అవకాశమిస్తారని పార్టీలో చర్చలు సాగాయి. ఇక ఎమ్మెల్సీ ఛాన్స్ మిస్ అవడంపై స్పందించారు అద్దంకి దయాకర్. ఎమ్మెల్సీ రాకపోవడంపై పార్టీ కార్యకర్తలెవరూ ఆందోళన చెందవద్దని సూచించారు. భవిష్యత్తులో మంచి పొజిషన్ రావచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు అద్దంకి దయాకర్.
బట్ పార్టీ కొరకు మనం సహనంతో ఉందాం. పార్టీ నన్ను ఇంకా మరింత మంచి పొజిషన్ కొరకు ఆలోచిస్తుండొచ్చు. డెఫినెట్గా నా పట్ల కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ చాలా సీరియస్గా కన్సర్న్ ఉన్నది.
ఇదిలా ఉంటే త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోని చివరి క్షణాల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి పేర్లు మార్చినట్లు టాక్ నడుస్తోంది. అద్దంకి దయాకర్ను వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరిలో దింపనున్నట్లు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోరుగా చర్చలు సాగుతున్నాయి. అంతేకాదు, వరంగల్ ఎంపీ క్యాండిడేట్గా అద్దంకి దయాకర్ అయితేనే కరెక్ట్ అభ్యర్థి అని కాంగ్రెస్ సీనియర్లు అధిష్టానం దగ్గర గట్టిగా పట్టుబట్టినట్లు తెలుస్తోంది. మొత్తంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి క్లారిటీ వచ్చేసింది. రేపటితో గడువు ముగియనుండటంతో నామినేషన్ పత్రాలు దాఖలు చేయనున్నారు బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్. ఇక ఈ నెల 29న రెండు స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు సాయంత్రం కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తారు. ఎప్పుడూ లేని విధంగా రెండు స్థానాలకు ఎన్నికల కమిషన్ వేరువేరుగా నోటిఫికేషన్ ఇవ్వడంతో అసెంబ్లీలో అత్యధిక బలం కలిగిన కాంగ్రెస్సే రెండు ఎమ్మెల్సీలను కైవసం చేసుకోనుంది.